ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. Mana Telugu Tales ఛానల్కి స్వాగతం. దయచేసి ఈ వీడియోని పూర్తిగా చూడండి. నచ్చితే వచ్చిన లైక్ ఇవ్వటం మాత్రం మర్చిపోవద్దు. ఒకానొకసారి Mahasivudu Kailasam లో కూర్చుని ధ్యానం చేసుకుంటూ ఉన్నారు. అదే సమయంలో నారద మహాముని అక్కడికి చేరుకుని మహాశివునితో ఇలా అంటున్నారు. మహాదేవ, నేను ఇప్పుడే భూలోక సంచారం చేసి వస్తున్నాను. భూలోకంలో చాలామంది పేదరికంతో బాధపడుతూ ఉన్నారు. నాకు వారిని చూసి బాధ కలిగింది. దేవా, కొంతమంది తమ పిల్లలకు సైతం ఒక పూట భోజనం కూడా పెట్టలేకపోతున్నారు. మహాదేవా, దీనికి కారణం ఏంటి? మానవులకు పేదరికం రాకుండా ఉండేందుకు ఏం చేయాలి? అలాగే భూలోకంలో Dhanam వలన మానవ సంబంధాలకు విలువ లేకుండా పోతుంది. మనుషులు బంధాలకు విలువలు ఇవ్వటం లేదు. Dhanam లేకపోతే మానవులకు గౌరవమే లభించడం లేదు. పేదరికం లేకుండా ఉండి మానవ సంబంధాలు ధనంతో ముడిపడకుండా ఒకరితో ఒకరు ప్రేమగా ఉండాలంటే ఏం చేయాలి అని అడుగుతారు. అప్పుడు శివుడు నారదునితో, ఓ ముని, ఈ రెండు ప్రశ్నలకు సమాధానం ఈ ఒక్క కథతో నీకు వివరిస్తాను. దయచేసి ఈ కథను జాగ్రత్తగా వినండి అని అంటారు. పూర్వం ఒక ఊరిలో రంగడు అనే ఒక రైతు ఉండేవాడు. అతను మంచి పంటలు పండిస్తూ బాగానే సంపాదిస్తున్నాడు. చానాళ్లకు అతనికి సంతానం కలిగింది. ఇద్దరు కవల పిల్లలు జన్మించారు. వారిలో ఒకరు అబ్బాయి, ఒకరు అమ్మాయి. అబ్బాయి పేరు సూరి అని పెట్టుకున్నారు. అమ్మాయి పేరు సుమతి అని ముద్దుగా పెట్టుకున్నాడు. పిల్లలిద్దరినీ అల్లారు ముద్దుగా పెంచుకుంటున్నారు ఆ దంపతులిద్దరూ. ఇలా కాలం గడుస్తూనే ఉంది. ఇద్దరు పిల్లలు పెద్దవారయ్యారు. ఇద్దరికీ వివాహ వయసు రానే వచ్చింది. ఆ తండ్రి తన కూతుర్ని ధనవంతుని ఇంటికి కోడలిగా పంపాలనుకున్నాడు. దాని ప్రకారమే అందరికీ చెబుతూ ఉండేవాడు. పక్క ఊరిలో ఒక పెద్ద ధనవంతుడైన వ్యాపారి ఉన్నాడు అని తెలుసుకుని ఆ ధనవంతుడి కుమారుడితో తన కూతురి వివాహం తన స్తోమతకు మించి చేసేస్తాడు. ఆచారం ప్రకారం వివాహం అయిన తర్వాత తన కూతురికి అన్ని కానుకలు ఇచ్చి ఆమెను అత్తగారింటికి సంతోషంగా పంపిస్తాడు. తర్వాత కొన్ని రోజులకే ఆ రైతుకి అనారోగ్యం కలుగుతుంది. కొడుకు వెంటనే వైద్యుడిని పిలిపించి వైద్య పరీక్షలు చేయిస్తాడు. వెంటనే పరీక్షించి చాలా పెద్ద జబ్బు వచ్చిందని, ఎక్కువ డబ్బు ఖర్చు చేయవలసి వస్తుందని చెబుతాడు. అది విన్న కొడుకు చాలా బాధపడతాడు.
ఇంట్లో ఉన్న మొత్తం డబ్బుల్ని వైద్యానికి ఖర్చు చేసేస్తాడు. కానీ తండ్రికి తగ్గలేదు. తన తండ్రిని ఎలాగైనా కాపాడుకోవాలని ఉన్న భూమిని కూడా అమ్మేస్తాడు. ఇక అతని వద్ద Dhanam కూడా లేదు. చివరికి కొడుకు పేదవాడిగా మారిపోతాడు. వేరే వారి వద్ద కూలి పనికి వెళుతూ కుటుంబాన్ని పోషిస్తున్నాడు. ఒకరోజు తన తండ్రి దగ్గరకు పిలుచుకొని కొడుకుతో ఇలా అంటున్నాడు, నాయనా, నా కోసం నీవు ఎన్నో ప్రయత్నాలు చేశావు, అయినా కూడా ఏ మార్పు రాలేదు. ఇక నువ్వు నా గురించి ఏమీ ఆలోచించకుండా నీ భవిష్యత్తు గురించి ఆలోచించుకో. నేను ఈరోజు కాకపోతే ఏదో ఒక రోజున మరణించవలసిందే కదా. నేను బతికి ఉన్నప్పుడే నువ్వు పెళ్లి చేసుకో అని అంటాడు. తర్వాత కొడుకు బాగా ఆలోచించి గతంలో వివాహం చేసుకోవాలనుకున్నాడు. కానీ ఇప్పుడు Pedavaadu, అతనికి పిల్లల్ని ఎవరు ఇవ్వటానికి ముందుకు రాలేదు. ఆ భగవంతుని దయ వలన చివరకు ఒక నిరుపేద అమ్మాయిని వివాహం చేసుకున్నాడు. ఇక వివాహం జరిగిన కొన్ని రోజులకే తండ్రి మరణించాడు. ఇప్పుడు అతనికి తండ్రి లేడు, ఆస్తులు కూడా లేవు. కటిక పేదరికంలోనికి వెళ్ళిపోయాడు. ఎలాగో తన తండ్రి అంత్యక్రియలను పూర్తి చేసేస్తాడు. అందరికీ భోజనాలు ఏర్పాటు చేస్తాడు. తన తండ్రి అంత్యక్రియలకు వచ్చిన చెల్లెలు సుమతి తన అన్న పేదరికాన్ని చూసి అతనితో సరిగ్గా మాట్లాడనే మాట్లాడదు. ఏమీ మాట్లాడకుండానే తన అత్తగారింటికి వెళ్ళిపోయి ఇలా ఆలోచిస్తూ ఉంది. మా అన్న చాలా పేదవాడైపోయాడు. అతనికి తినడానికి తిండి లేదు, సరైన బట్టలు కూడా లేవు. ఈ సమయంలో మా అన్నను అసలు మా ఇంటికి పిలవకూడదు. ఇక ఒకవేళ అతను మా ఇంటికి వస్తే అందరి ముందు నా పరువు పోతుంది అనుకుంటూ అన్నతో మాట్లాడమే మర్చిపోయింది. అలా సంవత్సరాలు గడిచిపోతున్నాయి. చెల్లెలికి కుమారుడు పుడతాడు. అతనికి వివాహ వయసు కూడా వస్తుంది. అతని వివాహం ఒక ధనవంతుడి కూతురితో జరగనుంది. అప్పుడు సుమతి వాళ్ళ అత్తగారు ఆమెను పిలిచి, చూడు, వివాహానికి మన బంధువులందరినీ పిలుస్తున్నాను, నువ్వు కూడా మీ అన్నగారిని పిలువు అని అంటుంది. దానికి ఆమె కూడా సరే పిలుస్తాను అత్తయ్య అని అంటుంది. అత్తమామలు తన అన్నను పిలవమని చెప్పిన చెల్లెలికి మాత్రం తను అస్సలు అన్నను పిలవటం మనస్ఫూర్తిగా ఇష్టమే లేదు. అతను ఇంటికి వస్తే పేదరికం నుండి నువ్వు వచ్చావా అంటూ నన్ను అందరూ హేళన చేస్తారు, అందుకే నేను మా అన్నను పిలవను అని అనుకుంటుంది.
అటు సూరికి తన మేనల్లుడి వివాహం గురించి వేరే వాళ్ళ వలన తెలుస్తుంది. అతనికి చాలా సంతోషం కలిగింది. వెంటనే తన భార్యను పిలిచి విషయం చెప్పి వివాహానికి ముందే వెళదాం అని అంటాడు. అప్పుడు తన భార్య, ఏమండి మీకు ఆహ్వానం వచ్చిందా లేక మీ చెల్లు వచ్చి చెప్పిందా అని అడుగుతుంది. అప్పుడు సూరి, నాకు ఆహ్వానం ఏమి రాలేదు, కానీ వేరే వారి వలన ఈ విషయం తెలిసింది. అయినా ఆహ్వానం రాకపోతే ఏమైంది, ఆమె నా చెల్లెలు, అందరూ అతను నా మేనల్లుడు, మనమిద్దరం వెళదాం అంటాడు. అప్పుడు అతని భార్య, చూడండి, మనకు ఎంత దగ్గరి బంధుత్వం ఉన్నా పిలవని పేరంటానికి వెళ్ళకూడదు. చూడు, వాళ్ళు ధనవంతులు, అందరినీ పిలవడంతో నన్ను మర్చిపోయి ఉండవచ్చు. అంత మాత్రాన మనకు పోయిందేముంది, మనకు అందలేదేమో ఆహ్వానం. నువ్వు ఏమీ ఆలోచించకుండా అక్కడికి వెళ్ళటానికి సిద్ధం చెయ్యి అంటాడు. అప్పుడు అతని భార్య, చూడండి, మీరు వెళ్ళాలనుకుంటే వెళ్ళండి, నేను మాత్రం రాను అంటుంది. అప్పుడు భర్త, సరే అయితే నువ్వు పిల్లలతో కలిసి జాగ్రత్తగా ఇంటి వద్దనే ఉండండి, నేను వెళ్ళి వస్తాను అని. నేను రాకపోతే మీ పుట్టింటి వారు ఎవరూ రాలేదు అని నా చెల్లిని అక్కడ తిడతారు. అప్పుడు సూరి వేరే వారి వద్ద Dhanam కొంత తప్పుగా తీసుకుని తన చెల్లికి మేనల్లుడికి ఖరీదైన బట్టలు వస్తువులు పెళ్ళికి తీసుకుని బయలుదేరతాడు. ఇక ఆ బట్టలు తీసుకుని చెల్లెలి ఇంటికి నడుచుకుంటూ వెళతాడు. గుమ్మం వద్ద నిలబడతాడు. చాలాసేపటి తర్వాత సుమతి వాళ్ళ అత్త అతన్ని గుర్తుపట్టి వెంటనే సుమతి వద్దకు వెళ్ళి, మీ అన్నయ్య వచ్చి ద్వారం వద్ద ఎదురుగా నిల్చున్నారు అని చెప్పింది. ఆ మాట విన్న సుమతి, మా అన్నయ్య ఎలా ఉన్నాడు, సూటుబూటు వేసుకున్నాడా అని అడిగింది. దానికి అత్తగారు, లేదు, పాత చిరిగిన బట్టలతోనే ఉన్నారు అని అంది. సరే మీరు లోపలికి వెళ్ళండి అత్తయ్య అని చెప్పి పంపించేస్తుంది. వెంటనే అన్నను ఇంటి ముందు నుండి చూస్తే తనకు అందరిలో చిన్నతనంగా ఉంటుందని దొడ్డి వాకిలి గుండా వెళ్ళి కలిసింది. చెల్లెమ్మ బాగున్నావా అని అన్నయ్య ఆప్యాయంగా అడుగుతాడు. సుమతి ఎలా అంటుంది, అన్నా నిన్ను నేను పెళ్ళికి పిలవలేదుగా, ఎందుకు వచ్చావు అని మహానే అడిగేస్తుంది. చెల్లెమ్మ, నువ్వు పిలుపు పంపే ఉంటావు, వాళ్ళు నా దాకా రావటం ఆలస్యమై ఉంటుంది అనుకున్నాను. నా అల్లుడికి మీకు కొత్త బట్టలు వస్తువులు తెచ్చాను, తీసుకో అమ్మా అని అంటాడు. సరేలే, ఎలాగూ వచ్చావుగా, ఇప్పుడు బయటికి వెళితే మా వాళ్ళంతా ఇలా అనుకుంటారు, పేదవాళ్ళ మీ కోడలు వాళ్ళు అని నన్ను హేళనగా చూస్తారు. కనుక నీవు ఇక్కడే ఉండి నీకు కావలసినన్ని సౌకర్యాలు నేను ఇక్కడికే పంపిస్తాను, పెళ్ళి అయిపోయేదాకా ఇక్కడే ఉండు అని ఒక గదిలో ఉంచి బయట తాళం వేసి వెళ్ళిపోతుంది. ఆ గది చూస్తే చివరికి లైట్లు కూడా లేవు, గాలి వెలుతురు కూడా లేదు, కనీసం తాగటానికి మంచినీళ్ళు కూడా లేవు. ఎంతసేపు అయినా ఎవరూ అతని వద్దకు రాలేదు. అతనికి బాగా దాహంగా ఉంది. పెద్దగా అరుస్తున్నాడు. అతని మాటలు ఎవరూ పట్టించుకోవట్లేదు. చివరికి ఎవరూ అతని మాటలు వినిపించుకోవటం లేదని తలుపులు కొట్టడం మొదలుపెట్టాడు. దాహంగా ఉంది, కొంచెం మంచినీళ్ళు ఇవ్వండి అని. అదే గమనించిన సుమతి తోటికోడలు వచ్చి తలుపు తీసి చూస్తే లోపల సుమతి వాళ్ళ అన్నయ్య కనిపించాడు. ఏమిటి ఇక్కడ ఉన్నారు అని అడిగింది. ఏమీ లేదమ్మా, ఈ గదిలో ఏముందో చూద్దామని వచ్చాను. ఇక్కడికి వచ్చిన తర్వాత గది కొంచెం చల్లగా అనిపించింది. ఒక కునుకు పడింది. లోపల ఎవరూ లేరని ఎవరో గది తాళం పెట్టి బయట వైపుకి వెళ్ళిపోయారు అని అన్నాడు. అసలు నిజం చెప్తే తన పరువు పోతుందని, చెల్లెలకి అవమానం జరుగుతుందేమోనని ఈ విధంగా చెప్పాడు అన్న. ఇక బయటికి వచ్చి నడవటానికి ఓపిక కూడా లేదు. అయినప్పటికీ గబగబా ఇంటికి దారి పట్టాడు. దారిలో బాగా దాహం వేసింది. నడిచే ఓపిక కూడా లేదు. స్పృహ తప్పి తుట్టిలోనే పడిపోయాడు. కళ్ళు తెరిచి చూసేసరికి ఒక ముసలావిడ తన ఒళ్ళో అతని తలను పెట్టుకుని తనకు కొంచెం మంచినీళ్లు తాగిస్తూ ఉంది. ఆకలిగా ఉందా నాయనా అని అడిగింది. అవునమ్మా అని అన్నాడు. అదిగో అక్కడ ఒక మామిడి చెట్టు ఉంది, నేను నీకు కావలసిన కాయలు కోసుకుని తీసుకో, ఇంకా బాగా ఆకలిగా ఉందంటున్నావుగా, ముందు కోసుకుని తిను, ఇంకా మీ ఇంట్లోకి పిల్లలకు కూడా తీసుకుని వెళ్ళు అని చెప్పింది ఆ అవ్వ. సరే అని ఆ అవ్వ మాటలకు తల ఊపి కొన్ని తిని కొన్ని పళ్ళను కోసుకుని తన సంచిలో వేసుకుని ఇంటికి బయలుదేరాడు సుమతి వాళ్ళ అన్న. ఇంటికి వెళ్ళాక అతని భార్య పిల్లలు వదిన ఏం పంపింది అని అడిగింది. ఈ సంచిలో ఏముంటే అవే పంపింది అన్నాడు. వెంటనే ఆమె మూట విప్పి చూసింది. ఒక్కసారిగా ఆశ్చర్యపోయింది. ఆ మూటలో బంగారు వజ్రాలు, వైఢూర్యాలు, నాణేలు ఉన్నాయి. భార్య చెప్పగానే పిల్లలు కూడా వచ్చి చూసి, అత్త ఎంత మంచిదో కదా నాన్న, మా కోసం ఇవన్నీ పంపించింది మీ చేత అని సంతోషపడ్డారు ఇంట్లోని వాళ్ళందరూ. అప్పుడు అతనికి తనకు దారిలో కాపాడిన అవ్వ లక్ష్మీదేవి అని, ఆమె సామాన్యమైన మహిళ కాదని అప్పుడు అర్థమైంది. ఇక తన చెల్లెలి గురించి ఏమీ చెప్పలేదు కుటుంబ సభ్యులకు. ఆ బంగారంతో కొత్త ఇల్లు, వ్యాపారాలు ప్రారంభించారు భార్యాభర్తలు. కొద్ది రోజుల్లోనే గొప్ప ధనవంతుడైపోయాడు. ఆ తర్వాత ఒకరోజు తన భార్య, ఏమండి ఇదంతా ఇచ్చిన వదిన గారిని ఒకరోజు మన ఇంటికి తీసుకుని రండి అని అడుగుతుంది. సరే అని ఊరికి బయలుదేరతాడు. వెళ్ళి ఇంటి బయట నిలబడతాడు.
ఎప్పట్లాగా కాకుండా మంచి బట్టలతో దర్జాగా వెనుక నలుగురు పని వాళ్లతో వచ్చాడు. వెంటనే తోడికోడలు చూస్తుంది. సుమతి, మీ అన్నయ్య వచ్చాడు అని చెప్తుంది. ఎలా ఉన్నాడు? మామూలుగానే ఉన్నాడా? సూటు బూటు వేసుకుని ఉన్నాడా అని అడుగుతుంది. సూటు బూటు వేసుకుని ఉన్నాడు, తనతో పాటుగా నలుగురు పని వాళ్ళతో కూడా వచ్చాడు అని చెప్తుంది. ఆ మాటలు విన్న చెల్లెలు సుమతి, మా అన్న బాగా ధనవంతుడైనట్టున్నాడు, నేను మంచి మంచి బహుమతులు అడగవచ్చులే అని అనుకుంటుంది. ఇంతలో అన్నని ఇంట్లోనికి రా అన్నయ్య అని ఎప్పటిలాగా దొడ్డు వాకిలి నుండి కాకుండా ప్రధాన ద్వారం నుండి లోపలికి పిలుస్తుంది. ఎప్పుడూ మాసిన బట్టలతో ఉండే అన్న మహారాజుగా ఉండేటప్పటికీ దగ్గరికి వెళ్ళి అన్నను క్షమించని అడుగుతుంది. నా వలన చాలా కష్టాలు అనుభవించావు అని అంటుంది. అప్పుడు అన్నయ్య, చెల్లెమ్మ నువ్వేమీ బాధపడకు, జరిగిందంతా మర్చిపో మర్చిపో అమ్మా, నిన్ను మీ వదిన ఇంటికి తీసుకురమ్మన్నది అని చెబుతాడు. సుమతి అన్న చాలా బహుమతి వస్తాయి కదా, వెళ్ళొద్దామని సంతోషంగా పుట్టింటికి అన్న వెంట బయలుదేరింది సుమతి. వెళ్ళి వెళ్ళగానే ఇంటిని చూసి బయట నుంచే ఆశ్చర్యపోయింది. మా అన్న చాలా ధనవంతుడయ్యాడు, అతని వద్ద చాలా ధనముంది అని మనసులో అనుకుంది. ఇంటికి వెళ్ళిన తర్వాత వదిన ఎలా ఉన్నావు అమ్మా మరదలా అని అడిగింది. సకల మర్యాదలు చేసింది. ఈ రోజున మేము ఇంత వైభవంగా ఉన్నామంటే మరదల వల్లే అనుకుని ఆమెని కాలు కింద పెట్టనీయకుండా మహారాణిలా చూసుకుంటారు సుమతి, ఆమె పిల్లలు. ఇలా 3 రోజులు గడిచిపోతాయి. అతని భార్య, చూడండి, రేపు మీ చెల్లెలు అత్తగారింటికి వెళ్ళిపోతుందట, మీరు వెళ్ళి ఏదైనా మంచి కానుకను తీసుకుని రండి అని అంటుంది. అదే సమయంలో మంచంలో అలా కూర్చున్న సుమతి, సరే అన్నా, నాకు మంచి విలువైన బహుమతిని ఏమిస్తున్నావు అని అడిగింది. చెల్లెలతో, నువ్వు మర్చిపోలేని బహుమతి నీకు ఇస్తానమ్మా అని అంటాడు అన్న. వెంటనే చెప్పులు కుట్టేవాడి వద్దకు వెళ్ళి నాకు మాట్లాడే చెప్పులు కుట్టాలి అని అడుగుతాడు. దానికి అతను, అయ్యా దీనికి చాలా ఖర్చు అవుతుంది అని అంటాడు. అప్పుడన్నా ఇలా అంటాడు, ఎంత డబ్బులు ఖర్చు అయినా సరే పర్వాలేదు, నాకు మాట్లాడే చెప్పులు తయారు చేయమని చెప్తాడు. నా చెల్లెలు కాలికి చెప్పులు వేసుకుని నడుస్తుంటే ఈ 7 మాటలు వినిపించాలి, వాటిలో మొదటిది అంటూ వృద్ధ రూపంలో లక్ష్మీదేవి తనకు చెప్పిన 9 జ్ఞానసూత్రాలను ఈ చెప్పులు కుట్టే వ్యక్తికి ఈ విధంగా చెప్తాడు. అందులో మొదటి మాట ఏంటంటే, ధనమున్న మనిషి మానవత్వాన్ని కోల్పోతే ఎప్పటికైనా చివరికి పేదరికంలోకి వెళ్ళక తప్పదు. ఎంత Dhanam మీ వద్ద ఉన్నా దానితో పాటు మానవత్వం కూడా ఉండాలి. లేదంటే ఏదో ఒక సమయంలో దాన్ని రుచి చూడాల్సిందే. ఇక రెండవది, మానవుడు ఒక పని చేయడానికి కృషి చేయాలి. ఏ పని చేయకుండా సోమరిపోతుగా ఉంటే తప్పకుండా పేదరికం వస్తుంది. ఇలా మూడవది, ఎప్పుడు కూడా ఒక పనిని చేస్తున్నప్పుడు అందులో ఉన్నత స్థానాన్ని చేరుకునే ప్రయత్నం చేయాలి. ఏ పని చేసినా తనకంటూ ఒక ప్రత్యేకత ఉండాలి. అలా చేయకుండా ఒక పనిని ఒక్కో రకంగా చేసేవారికి జీవితంలో ఎలాంటి ఎదుగుదల ఉండదు. వారు పేదవారిగానే మారే అవకాశం ఉంటుంది. ఇక నాలుగవది, అజ్ఞానాన్ని తొలగించుకుని జ్ఞానాన్ని పొందాలి. ఏది జరిగినా కాలాన్ని నిందించకూడదు. తన పనిని తాను చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి. ఐదవది, కర్మ ఫలితం ఎప్పుడు కూడా మన అదృష్టం పైన ఆధారపడి ఉండదు. మానవుడు చేసే కష్టం పైన ఆధారపడి ఉంటుంది. మనకు అదృష్టం లేదు కదా అని మనం చేసే పనిని ఎప్పుడు కూడా ఆపకూడదు. మనం కష్టపడి పనిచేస్తే మంచి ఫలితం లభించి తీరుతుంది. ఆరవది, ఎప్పుడూ ఎదుటివారు ఎదుగుదలను చూసి ఏడుస్తూ ఎప్పుడూ ఎదుటివారు దూషించేవారు ఎప్పటికైనా పేదవారిగా మారే అవకాశం ఉంది. ఇక ఏడవది, ఒక పని చేయడానికి భయపడేవాడు, ఏదైనా పని చేయడానికి సాకులు చెప్పేవాడు ఇద్దరూ ఎప్పుడు కూడా ఉన్నత స్థానానికి చేరుకోలేరు. వారు పేదరికాన్ని తప్పకుండా జీవితంలో అనుభవిస్తారు. ఇక ఎనిమిదవది, ఎప్పుడు కూడా పేదవాడిని అవమానించడం, దూషించడం చేయకూడదు. అలానే దానం చేయని వ్యక్తి కూడా తన వద్ద ఎంత డబ్బున్నా చివరికి కష్టాలని అనుభవిస్తాడు. ఇక చివరిది, చెల్లెమ్మ, కాలం ఎప్పుడు ఒకేలాగా ఉండదు. Dhanam కన్నా మానవత్వం, రక్త సంబంధం చాలా గొప్పవి. మానవత్వం లేని Dhanam మన వద్ద ఎంత ఉన్నా అది వ్యర్థమే అంటూ ఆ 9 విషయాలను ఆ చెప్పులు కుట్టే వ్యక్తికి చెప్తాడు. ఆ 9 మాటలు వింటే నా చెల్లి అహంకారం పోయి చేసిన తప్పులు తెలుసుకుంటుంది అని అనుకుంటాడు. ఇక అతను చెప్పినట్లే బంగారం, వజ్రాలు, వైఢూర్యాలతో పొదిగిన మాట్లాడే చెప్పుల జతను తయారు చేసి ఇచ్చాడు చెప్పులు కుట్టేవాడు. వాటిని తీసుకుని వెళ్ళి తన చెల్లెలికి కానుకగా ఇస్తాడు. బంగారు చెప్పులను చూసి చెల్లెలు చాలా సంతోషిస్తుంది. ఇక మర్నాడు ఆ చెప్పులను తీసుకుని తన ఇంటికి వెళ్ళిపోతుంది చెల్లెలు సుమతి. ఇంటికి వెళ్ళగానే అందరినీ పిలిచి, చూడండి, మా అన్న నాకు బంగారు చెప్పులను కానుకగా ఇచ్చాడు అని అంటుంది. వాటిని కాళ్లకు వేసుకుని నడుస్తుంది. ఆమె అడుగులు వేస్తూ ఉంటే ఆ చెప్పులు గట్టి గట్టిగా ఆ 9 విషయాలను చెప్తాయి. ఇక చివరి విషయంగా, చెల్లెమ్మ, కాలం ఎప్పుడూ ఒకే విధంగా ఉండదు. Dhanam కన్నా మానవత్వం, రక్త సంబంధం చాలా గొప్పవి. మానవత్వం లేని వాడి వద్ద Dhanam ఎంత ఉన్నా అది వ్యర్థమే. ఈ 9 విషయాలను ఆ చెప్పులు చెబుతున్నాయి. ఆ మాటలు విని ఆమెకు చాలా సిగ్గు కలిగింది. తన అన్నకు తాను చేసిన అవమానం తలుచుకుని బోరున ఏడుస్తుంది. అప్పుడు అందరూ ఏమి జరిగింది అని అడుగుతారు. అప్పుడు సుమతి తన అన్నకు తాను చేసిన అవమానం గురించి చెప్తుంది. నాకు Dhanam ఉన్నదని అహంకారంతో మా అన్నను అవమానించాను, నాకు చాలా బాధగా ఉంది అంటూ ఏడుస్తుంది. ఏడుస్తున్న సుమతిని ఓదార్స్తూ, తోడికోడలు చూడు, జరిగిందేదో జరిగిపోయింది, ఇక ముందు అలా జరగకుండా చూసుకో. ఎవరైతే ధనం ఉన్నదని గర్వపడతారో వారి ఇంట్లో ఎప్పుడు కూడా లక్ష్మీదేవి ఎక్కువ కాలం ఉండదు. ఏ ఇంట్లో అయితే అవమానిస్తారో ఆ ఇంట్లో కూడా లక్ష్మీదేవి ఉండదు.
స్త్రీలను
అలాగే ఎప్పుడు గొడవలు పడే ఇంట్లో కూడా లక్ష్మీదేవి ఉండదు. ఎవరైతే దానానికి విలువ ఇవ్వకుండా అనవసరమైన Kharchulu చేస్తుంటారో అలాంటి వారి ఇంట్లో కూడా లక్ష్మీదేవి ఉండదు. నువ్వు ఏమీ బాధపడకు అని ఓదారుస్తుంది తన తోడికోడలు. ఇక ఆ మాటలు విన్న సుమతికి అహంకారం పూర్తిగా తగ్గిపోతుంది. ఇక అప్పటి నుండి ఎవరిని తక్కువ చేసి మాట్లాడదు, అందరితో కలిసిమెలిసి ఉంటుంది. ఈ కథను ముగించిన Mahasivudu, నారద మహాముని, నేను చెప్పిన ఈ కథలోని మంచి మాటలను ఎవరైతే పాటిస్తారో వారు ఎప్పుడు కూడా పేదవారు కాలేరు, అందరూ సుఖంగా జీవించవచ్చు అని అంటాడు. ఇక నారద మహాముని ఆయనకు నమస్కరించి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. చూశారుగా, మీకు కూడా ఈ వీడియో నచ్చితే ఓం నమః శివాయ అని చిన్న కమెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఓం నమః శివాయ.